నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. గత ఎన్నికల్లో నేను అబద్ధాలు చెప్పకపోవడం వల్లే మనం ఓడిపోయామని కార్యకర్తలకి చెప్తున్నారు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలను ఎలా చూడాలో తెలియట్లేదు ఇప్పుడు ప్రజలకి. సో తను ఎన్నికల టైంలో అబద్ధాలు చెప్పకపోవడం వల్లే మేము ఓడిపోయామని వాళ్ళ కార్యకర్తలకి చెప్తున్నాడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి. ఈ వ్యాఖ్యలను ఎలా చూడాలి మేడం?
అంటే ఆయన అబద్ధాలు అనుకుంటున్నాడు కానీ ఆయన నిజాలే చెప్పాడు. అప్పుడు ఆ నిజాలు చెప్పబట్టే ప్రజలు ఏమన్నారంటే 151 ఎందుకు నీకు 11 చాలు, చంద్రబాబు నాయుడే మాకు ముఖ్యమంత్రిగా కావాలి, ఎందుకంటే ఆయన మాట్లాడకుండా పని చేసి చూపిస్తారు, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పరుగు పెట్టిస్తారని 164 సీట్లు ఇచ్చి ఆయన గెలిపించారు. అంటే జగన్మోహన్ రెడ్డికి ఇంకా వాస్తవాలు అర్థం కావట్లేదు. మళ్ళా నేనే ముఖ్యమంత్రిని అవుతాను 2.0 25 to 30 సంవత్సరాలు.
ఇంతకుముందు 1.0 అన్నాను మేడం, అది పోయింది.
1.0
ఇప్పుడు 2.0.
అంటే 1.0లో 5 ఏళ్ళు రాష్ట్రం 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళింది. 2.0లో నేను 30 ఏళ్ళు ఉంటానంటున్నాడు. మీరు గమనించండి, అది నువ్వు 30 ఏళ్ళు ఉండేది 2.0లో రాజమహేంద్రవరం జైల్లో. అది పాప ఆయనకు అర్థం కావట్లా. నేను మళ్ళా వస్తానంటే ప్రజలు భయపడిపోతున్నారు. ఎందుకంటే 5 ఏళ్లకే మీకు తెలుసు చాలామంది ఊళ్ళు వదిలేసి వలసలు వెళ్ళిపోయారు. అసలు ఎన్నికలంటే చాలు వాళ్ళని బెదిరించి వాళ్ళ చేత నామినేషన్ కూడా వేయకుండా చేశాడు. కాబట్టి మొత్తం ప్రజల ఆస్తులు, భూములు, ఇళ్ళు అన్నీ కూడా లాక్కున్నాడు చాలా మటుకి. సో మళ్ళా 2.0 ముఖ్యమంత్రిని 25 to 30 ఏళ్ళు అంటే అసలు రాష్ట్రం శ్మశానమే. అందుకని ప్రజలు చాలా తెలివిగా ఉన్నారు. ఇంకోటి ఏంటంటాడంటే అసలు చంద్రబాబు నాయుడు ఎట్లా ప్రజల్లోకి వెళ్తాడు, ఎట్లా గ్రామాల్లో తిరుగుతాడు, మనం ఇన్ని బటన్లు నొక్కి ఇన్ని సంక్షేమ పథకాలు ఇస్తేనే మన పరిస్థితి ఇలా ఉంది. నీకు ఇప్పటికీ కూడా తెలివి రాలేదు జగన్మోహన్ రెడ్డి. నిన్నేమనాలి? సంక్షేమాలు ఇస్తే ప్రజలు ఓట్లు వెయ్యరు, డబ్బులు తీసుకుంటారంతే. నువ్వు అభివృద్ధి చేసుంటే, నువ్వు కనుక అమరావతిని రాష్ట్ర రాజధానిగా ప్రకటించి దాన్ని జంగిల్ చేయకుండా ఉండుంటే, పోలవరం డయాఫ్రమ్ వాల్ పాడవకుండా చూసి ఉంటే, 15,000 కోట్లు నువ్వు పోలవరానికి ఖర్చు పెట్టి ఉంటే, నువ్వు పరిశ్రమలు తెచ్చి ఉంటే, గుడ్లు బొబ్బట్లు లేకపోతే ఫిష్లు లేకపోతే మరొకటి మరొకటి కాకుండా చేయూత అని ఇలా చేపలు పడ్డం నేర్పిస్తాను అనకుండా ఉండుంటే ఖచ్చితంగా ప్రజలు నిన్ను ఎన్నుకునేవాళ్ళు.
ఓట్లేసి గెలిపిస్తారు.
అయితే ఇంకొకటి కూడా, నువ్వు దావోస్లో నిన్నేదో ప్రశ్నిస్తే it's a very lengthy question అన్నాడు.
పాపం గుడ్డు అమర్నాథ్ గారు అయితే అక్కడ -5 -10 ఉంటుంది, నేను వెళ్ళలేను అని పాపం ముసలాడు కదా, వెళ్ళలేదు. చంద్రబాబు నాయుడు గారు ఎన్నిసార్లు దావోస్ వెళ్ళారు? మొన్న కూడా దావోస్ వెళ్ళి వచ్చారు కదా. ఇప్పుడు ఇన్ని నెలలైనా కూడా ఇంకా సంక్షేమ పథకాలు ఇవ్వట్లేదు అంటున్నావు నువ్వు. చంద్రబాబు నాయుడు గారికి ఏది ఎప్పుడు చేయాలో తెలుసు. నీకులాగా నిధులు మళ్లించేసి ఇప్పుడు పోలవరానికి ఇచ్చిన 15,000 కోట్లు ఏం చేశాడో తెలియదు. పోలవరం 5 ఏళ్ళు అసలు దాని జోలికే వెళ్ళలే. ఏమండి, ఒక ప్రాజెక్టు టైం కట్టకపోతే అది పాడైపోతుంది కదా. ఇంట్లో అయినా అంతే, ఏ పని ఎప్పుడు చేయాలో అప్పుడు చేయకపోతే ఆ వస్తువు నాశనం అయిపోతుందా అవదా? ఇప్పుడు మనం అది 5 ఏళ్ళు మీరు కట్టకుండా వదిలేసినందుకు దానికి ఇంకా ఇప్పుడు ఒక 2,000 కోట్లు, ఇంకా ఎన్ని వేల కోట్లు ఎక్స్ట్రా ఖర్చు పెట్టాలి కదా. అంటే నీకు శ్రద్ధ లేదు. జగన్మోహన్ రెడ్డికి రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం కాదు. పోలవరం పూర్తయ్యి నీళ్ళు వస్తే ప్రజలు బాగుంటారు, రాయలసీమ బాగుంటుంది, లేకపోతే ఇంకెక్కడో పంటలు పండుతాయి, అవి అవసరం లేదు ఆయనకి. నా ఇంట్లో నాకు డబ్బులు వచ్చాయా లేదా, నేను 11 లక్షల కోట్లు అప్పు చేసి 9 లక్షల కోట్లు ఆ జేబులో వేసుకున్నానా లేదా, 2 లక్షల కోట్లు నేను దీన్ని సంక్షేమాలని చెప్పి కొంతమందికి ఇచ్చేసి మిగతా జేబులో వేసుకున్నానా లేదా, ఇవి చేసిన వాడివి అసలు నువ్వు ఎప్పుడు సంక్షేమ పథకాలు ఎప్పుడు ఇచ్చావో చెప్పు జగన్మోహన్ రెడ్డి. నువ్వు పదవిలోకి వచ్చాక 8 నెలల తర్వాత, అంటే ఏడాది ఏడున్నర్ధం కాలం తర్వాత ఆయన ఇంప్లిమెంట్ చేశాడు. వేరే చంద్రబాబు నాయుడు గారు జూన్ 12న వచ్చారు. తర్వాత దీపావళికి 3 సిలిండర్లు దీపం పథకం ఇచ్చారు. ఇప్పుడు నెక్స్ట్ ఉగాది నాటికి మనకి ఉచిత బస్సు ఇస్తారు. తర్వాత జూన్ నాటికి మళ్ళా తల్లికి వందనం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 చొప్పున ఇస్తారు. తర్వాత మత్స్యకారులకు ఇస్తున్నారు, రైతు బంధు ఇస్తారు. ఇంకేం కావాలి నీకు? విదిన్ నో టైం ఆయన వచ్చిన 4 నెలల తర్వాత, అంటే ఏడాది కాకుండానే చేయాల్సినవన్నీ చేసేస్తున్నాడు ఆయన. నువ్వు ఏడార్థానికి కూడా సరైన పథకాలు ఇవ్వలేదు. నువ్వు మాట్లాడడం ఏంటి? ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏ మొహం పెట్టుకుని గ్రామాల్లోకి వెళ్తాడు? ఆయనకు ఉన్నది ఒకటే మొహం, నీకులాగా 2 ముఖాలు లేవు. నువ్వు ఒకటి ఏడుపు ముఖం, ఒకటేమో అబద్ధాల ముఖం నీకు. ఆయనకు అదేం లేదు, ఆయనకు ఉన్నది ఒకటే ముఖం. అదే ముఖం పెట్టుకుని ఆయన ప్రజల్లోకి హ్యాపీగా వెళ్తారు. తర్వాత గ్రామాల్లో కూడా తిరుగుతారు ఆయన. ఎందుకంటే ఆయన వచ్చిన 8 నెలలు కాకుండానే మొత్తం 4 నెలల కాలంలోనే ఆయన 6,87,686 కోట్ల విలువైన పరిశ్రమలు తీసుకొచ్చారు. 4 లక్షల పైచీలకు ఉద్యోగ కల్పనకు ఆయన హామీ ఇచ్చారు. తర్వాత ఈరోజు ఒక IT అభివృద్ధి చెందుతోంది వైజాగ్లో. ఇటు చూస్తే ఇటు కార్లు, తర్వాత మిగతా పరిశ్రమలన్నీ ఇక్కడ బ్యాటరీకి సంబంధించిన అంతా రాయలసీమలో ఇదవుతున్నాయి. పోలవరం పూర్తవుతోంది, అమరావతి రెడీ అవుతోంది, యూత్కి ఉద్యోగ భరోసా వచ్చింది. ఇంకా ఏం కావాలండి? స్కిల్ డెవలప్మెంట్ నడుస్తుంది అక్కడ. ఇంకా ఏం కావాలి మీకు? ఇవాళ ఆయనకి ఇండియా టుడే మ్యాగజైన్ వాళ్ళు నెంబర్ 1 CM entire India అని చెప్పి ఆయన ఒక మంచి అవార్డు ఇచ్చింది. ఇంకా ఇంతకంటే ఇంకా నీకు ఎప్పుడైనా అవార్డు వచ్చిందా నీ మొహానికి జగన్మోహన్ రెడ్డి? నువ్వు చెప్పు. ఆయనకి ఇది 5వ అవార్డు తెలుసా మీకు? 5వ అవార్డు ఇది ఇంటర్నేషనల్గా ఆయనకు వచ్చాయి ఇవన్నీ. కాబట్టి ఒక అంతర్జాతీయ స్థాయి వ్యక్తికి ఏం చెయ్యాలో ఏం చేయకూడదో ఎలా చెయ్యాలో చాలా బాగా తెలుసు. జగన్మోహన్ రెడ్డి పాఠాలు చెప్పక్కర్లేదు. జగన్మోహన్ రెడ్డి యలహంక తాడేపల్లి ప్యాలెస్ల చుట్టూ తిరుగుతున్నాడు తప్ప ఓడిపోయి 8 నెలలు దాటినా కూడా ఇంతవరకు ప్రజల్లోకి వెళ్ళలేదు, కార్యకర్తల్ని పలకరించలేదు, ఎవరికి మొహం చూపించలేక పరదాల మధ్య ఇంకా బతుకుతున్నాడు. అందుకని జగన్మోహన్ రెడ్డి మాటలు పట్టించుకోకర్లేదండి. 2.0 5 ఏళ్ళు తినేస్తే 2.0లో 30 ఏళ్ళు హ్యాపీగా రాజమహేంద్రవరం జైల్లో ఆయన మగ్గుతాడు. అది ఆయన ఫ్యూచరు. ఆయన ఎలాగా ఇప్పుడు పులివెందుల్లో కూడా మళ్ళా కంటెస్ట్ చేయలేడు. ఎందుకంటే ఇప్పుడు 60 రోజులు దాటిపోతే ఆయన్ని అసెంబ్లీలో కూడా ఆయన ఎమ్మెల్యేగా రద్దు చేస్తారు. నెక్స్ట్ ఫ్యూచర్ ఏంటో జగన్మోహన్ రెడ్డి ఆలోచించుకోవాలి.
అవును మేడం, ఇప్పుడు అసెంబ్లీకి వెళ్ళట్లేదు కదా, ఇప్పుడు పార్టీ కార్యకర్తలతో చెప్తున్నాడు మనం అబద్ధాలు చెప్పకపోవడం కారణం వల్లే మనం ఓడిపోయామని చెప్తున్నా కదా. సో నువ్వు నిజాలు చెప్తే అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడొచ్చు కదా, అట్లా మాట్లాడకుండా ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను వెళ్తాను అసెంబ్లీకి అన్న మాటలను ఎలా చూడాలి మేడం?
అంటే ఆయన నిజాలు చెప్తే జనాలు మామూలుగా కొట్టరు. మీకు అర్థమవుతుందా? ఆయన అసెంబ్లీకి వెళ్ళి నేను 1,00,000 కోట్లు మధ్యలో స్కామ్ చేశాను, 3,000 కోట్లు మిథున్ రెడ్డి నాకు కొరియర్గా తెచ్చిచ్చాడు, అలా కల్తీ లడ్డు, ఇలా ఒక్కొక్కటి ఆయన చదివాడు అనుకోండి, ప్రజలు ఆయన చదువుతారు అప్పుడు. కాబట్టి అలాంటి ధైర్యాలు అలాంటి పిచ్చి పనులు చేయడు. ఇంకా ఆ విషయంలో కొంచెం తెలివి ఉందండి, అందుకని బాధ లేదు. జగన్మోహన్ రెడ్డి ధైర్యం చేసి అసెంబ్లీకి వెళ్ళలేడు, నిజాలు మాట్లాడలేడు, అయ్యన్న పాత్రుడిని ఫేస్ చేయలేడు, రఘురామకృష్ణరాజుని అధ్యక్ష అనలేడు, చంద్రబాబు నాయుడు గారు మొహం చూసి కళ్ళెత్తి చూడలేడు, Pawan Kalyan ఏమీ అనలేడు, లోకేష్ని అంతకంటే అనలేడు. కాబట్టి ఆయన అసెంబ్లీకి వెళ్లకుండా హ్యాపీగా యలహంక ప్యాలెస్లో గడుపుతాడు, లేదా మాకు అసెంబ్లీ పెట్టుకుని ఆనందపడతాడు.
Okay, thank you madam.
Thank you.